అందరు కూడా ఒక చాలా ఇంపార్టెంట్ విషయ పైన మనం ఇక్కడ గ్యాదర్ కావడం జరిగింది దీనికి మన విచ్చేసిన మన దిల్ రాజు గారు మన ప్రెసిడెంట్ ఆఫ్ తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ మన చిరంజీవి గారిని మన నాగార్జున గారిని మన సురేష్ బాబు గారిని అదేవిధంగా రాజ్మౌళి గారిని విచ్చేసిన ప్రొడ్యూసర్సు మన రామారావు గారు హుంబాళ ఫిలిమ్స్ నుంచి అదేవిధంగా విచ్చేసిన ప్రొడ్యూసర్సు మన పోలీస్ ఆఫీసర్సు మీరందరూ కూడా స్వాగత కోరుతూ పైరసీ చాలా మేనేజు ఫిలిం ఇండస్ట్రీ పనిచేసిన వాళ్ళు మొత్తం ఫిలిం ఇండస్ట్రీకి చాలా నష్టం జరిగింది ఇక్కడే కాదు దేశంలో కాదు ప్రపంచవ్యాప్తం కూడా చాలా పీడిస్తున్న సమస్య పైరసీ దానిపైన మనము హైదరాబాద్ సిటీ పోలీసు అదేవిధంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఈ యొక్క పైరసీ ముప్పుని ఎట్లానే మనము అరికట్టాలి మనం ఇది ఫైట్ చేయాలని చెప్పి చాలా ఒక దృఢమైనతోని ఒక సంకల్పతోని మనము పనిచేయడం జరిగింది దీని ఒక భాగంగానే ఈరోజు ఒక మాస్టర్ మైండ్ మన ఎమ్మిడి రవి ఈ ఆయి బొమ్మ బొప్పం టీవీ అని చెప్పి మీ అందరు కూడా తెలుసు అ మాస్టర్ మైండ్ని మనం మన్నే అరెస్ట్ చేయడం జరిగింది సో ఆయన ఆల్రెడీ అంతకుముందే మనకు ఆగస్ట్ నెలలో ముప్పై తారీఖు మనం ఒక తెలుగు ఫిలిం చేంబర్ ఆఫ్ కామర్స్ ఇచ్చిన ఒక కంప్లైంట్ పైన మనము కేసు రెస్ట్ కావడం జరిగింది దాని భాగంగా మనము చాలా మన పోలీస్ ఆఫీసర్స్ చాలా లోతుగా ఇన్వెస్టిగేట్ చేసి మన ఎడిషన్ సిపి శ్రీనివాసు డీసీపీ కవిత మన ఏసీపీ శివమూర్తి ప్లస్ మన జైపాలు మన మసూదన్ రావు ఇన్స్పెక్టర్ వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా కష్టపడి మన టీమ్స్ అంతా కష్టపడి ఈరోజు ఆనేని పట్టుకోవడం జరిగింది ఆనే చాలా అంటే చాలా లోతుగా ఈ యొక్క పైరసీ పైన ఆయన వ్యవహారం నడుస్తున్నారు ప్లస్ చాలా కూడా ఫైనాన్స్ కూడా చాలా ఇండస్ట్రీ కూడా చాలా నష్టం చేయడం జరిగింది సో ఈ ఒక కేసు కాకుండా ఆమె పైన ఇంకా నాలుగు కేసెస్ రెస్ట్ కావడం జరిగింది హైదరాబాద్ మన సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో వన్ జీరో ఫోర్ టూ అంటే జూన్ నెలలో ఈ కేసు రెస్ట్ కావడం జరిగింది జులైలో ఇంకోటి కేసు వన్ టూ నైన్ టూ పైన మనం కేసు రెస్ట్ చేశాను అదేవిధంగా సెప్టెంబర్ నెలలో సిక్స్టీన్ ఎయిటీ టూ పద పదహారు వందల ఎనభై రెండు క్రైమ్ నంబర్తోని ఒక కేసు రెస్ట్ కావడం జరిగింది అదేవిధంగా త్రీ ఫార్టీ సెవెన్ ఈ యొక్క ఫిబ్రవరిలో కూడా ఒక్క కేసు రెస్ట్ కావడం జరిగింది ఇవన్నీ కూడా మన ఐటీ యాక్టు కాపీరైట్ యాక్ట్ కింద కేసు రెస్ట్ కావడం జరిగింది సో దీంట్లో మనం అంతమంది కూడా ఇద్దరిని మనం అరెస్ట్ చేయడం జరిగింది దుద్దేలా శివరాజు సుశర్ల ప్రశాంత్ మనము అరెస్ట్ చేసి అప్పుడు కూడా మనము చాలా విషయ పైన